Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అండి. స్కూళ్లకు వరుసగా సెలవులు. మరి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే విద్యార్థులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే ఏపీ స్కూల్స్ హాలిడే అండి. ఏపీ విద్యార్థులకు అదిరిపోయే news. స్కూళ్లకు వరుసగా 2 రోజులు సెలవులు. ఏపీ విద్యార్థులకు గుడ్ news అండి. సో సెలవులు అయితే వచ్చేసాయి. సెప్టెంబర్ 15 ఆదివారం సాధారణ సెలవు. సో సెప్టెంబర్ 16 సోమవారం మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఏపీ విద్యార్థులకు ఇది గుడ్ news అండి. వరుసగా 2 రోజుల సెలవులు అయితే వచ్చాయి. సెప్టెంబర్ 15 అలాగే 16వ తేదీన సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. భారీ వర్షాల కారణంగా సెప్టెంబర్ నెలలో స్కూళ్ళు, కాలేజీలకు ఇప్పటివరకే చాలా సెలవులు వచ్చాయి. వర్షాలతో సెలవులు ఇచ్చిన కారణంగా సెప్టెంబర్ 14 రెండో శనివారం నాడు తరగతులు నిర్వహించారు. సెప్టెంబర్లో ఇంకా సెలవుల వివరాలు చూస్తే 22వ తేదీన ఆదివారము, అలాగే సెప్టెంబర్ 28 నాలుగవ శనివారం కొన్ని స్కూళ్ళకు సెలవులు ఉంటాయి. సెప్టెంబర్ 29 ఆదివారము. సో ఇంకా 3 సెలవులు అయితే మనకు ముందు ముందు రానున్నాయి. సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రభుత్వం సెలవుగా ప్రకటించింది. ఆ రోజే మిలాదున్ నబీ అలాగే గణేష్ నిమజ్జనం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. నెలవంక దర్శనాన్ని బట్టి మిలాద్ ఉన్ నబీ పండుగను 16న కాకుండా 17న జరుపుకోనున్నారు. దీంతో 16వ తేదీన సెలవును రద్దు చేశారు. 17వ తేదీన సెలవును ఇస్తున్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలకు, పాఠశాలలకు, కళాశాలలకు సెలవు అయితే ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వము. సెప్టెంబర్ 15న సెలవు ఇవ్వడంతో నవంబర్ 9వ తేదీ నాడు శనివారం వర్కింగ్ డేగా అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఇలా ఉంటే సెప్టెంబర్ 14 నుంచి సెప్టెంబర్ 18 వరకు కూడా దేశవ్యాప్తంగా అనేక బ్యాంకులకు వరుసగా 5 రోజుల పాటు సెలవులు రానున్నాయి. 5 రోజుల్లో కొన్ని ప్రాంతీయ, జాతీయ వారాంతపు సెలవులు ఉన్నాయి. సెలవుల షెడ్యూల్ కోసం మీ స్థానిక బ్యాంకు బ్రాంచ్ లేదా యాప్ నోటిఫికేషన్లు అయితే చెక్ చేయండి.